హాయ్ అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ని లైక్ చేస్తూ ప్రతి వీడియోకి మంచిగా కామెంట్ చేస్తూ సపోర్ట్ చేస్తున్న వాళ్ళు ఈ వీడియోకి కూడా మీ లైక్ అయితే ఇచ్చేయండి. మీ లైక్స్ చాలా చాలా ఇంపార్టెంట్. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ వీడియో వచ్చేసి నిన్నటిదే అండి. సోమవారం కార్తీక మాసంలో మా ఇంట్లో అయితే కేదారేశ్వర వ్రతం అయితే చేసుకుంటాము. ఇంకా ఆ రోజు వీడియో అనమాట. వ్రతం కదా, ఇంట్లో పనులు అవి ముందు రోజే కంప్లీట్ చేసుకున్నానండి. మొత్తం దేవుడి గది కూడా శుభ్రం చేసుకుని, ఇల్లంతా శుభ్రం చేసుకుని, దేవుడికి మందిరం కూడా కొంచెం చిన్నగా డెకరేట్ అయితే చేసుకున్నాను అనమాట. నాకు తెలిసినంతలో నేను చేయగలిగినంతలో చేసుకున్నాను. ఇంకా పనులు అయితే ఎక్కువ తెల్లవారుజామునే మూడు గంటలకే లేచాను, కానీ ఎక్కువ పనులు అయితే లేవన్నమాట. ముందు రోజే చేసుకోవడం వల్ల ఎక్కువ హడావిడిగా చేసుకునే పనులు ఏమీ లేవు. దేవుడి దగ్గర సామాన్లు కూడా నేను ముందు రోజే తోమేసి పెట్టుకున్నానండి. కానీ ఎంత ముందు రోజు కడిగినా శుభ్రం చేసినా ఇల్లు ఒకసారి మనం పూజ చేసుకునే ముందు ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి కాబట్టి లేచిన వెంటనే ఇల్లంతా శుభ్రం చేసేసుకొని నేను కూడా ఫ్రెష్ అయిపోయి అప్పుడు దేవుడి గది కూడా నీట్గా శుభ్రం చేసేసుకున్నాను అనమాట. కింద మట్టికి తుడిచేసుకున్నానండి. తుడుచుకున్న తర్వాత తులసమ్మ దగ్గర కార్తీక దీపాలు అయితే వెలిగించుకుందామని అక్కడంతా రెడీ చేసుకుంటున్నాను అనమాట. కార్తీక మాసంలో సోమవారం కంపల్సరీ కార్తీక దీపాలు అయితే వెలిగించుకుంటానండి. గంగా దీపాలు, ఆకాశ దీపాలు అని కూడా అంటారు కదా, ఇంకా అవి అయితే వెలిగించుకుందాం కదా అని చెప్పి అక్కడ అన్నీ రెడీ చేసుకుంటున్నాను. టైం అయితే నాలుగున్నర అయింది. ఇక్కడ కార్తీక దీపాలు పెట్టుకున్న తర్వాత లోపలికి వెళ్ళి ఇంకా వ్రతానికి సంబంధించిన నైవేద్యాలు అన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. నా కేదారేశ్వర వ్రతం ఎవరికైనా తెలుసా అంటే చాలామంది తెలుసండి. మేము దీపావళికి చేసుకుంటాము అని కొంతమంది అన్నారు. ఇంకా కొంతమంది పౌర్ణమికి చేసుకుంటాము అన్నారు. మా సైడ్ కూడా పున్నమి నోములన్నీ పౌర్ణమి రోజు చేసుకుంటారండి. కొంతమంది నాలుగు సోమవారాలలో ఏదో ఒక వారం చేసుకుంటారనమాట. అంటే కార్తీక మాసంలో సోమవారం నోములు ఉంటాయి కొంతమందికి, కొంతమందికి పున్నమి నోములన్నీ పున్నమి రోజు చేసుకుంటారనమాట. ఇంకా మాకైతే సోమవారం నోములే అండి. నాలుగు వారాల్లో ఏదో ఒక వారం చేసుకోవచ్చు, కానీ నేనైతే రెండో వారమే చేసుకుంటాను. ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం నాకు రెండో వారమే చేసుకుంటాను. ఎప్పుడైనా కుదరదు, గడ అంటే మనకి లేడీస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, ఆ టైంలో ఎప్పుడైనా కుదరకపోతే మూడో వారం చేసుకుంటానన్నమాట. అలాగా ఎప్పుడైనా నాలుగు వారాల్లో ఎప్పుడైనా ఈ పూజ అయితే చేసుకోవచ్చండి. దీనికి ఆనవాయితీ ఉంటుంది, అంటే మన పెద్దలు ఎలా చేశారో ఆ ఆనవాయితీ ప్రకారం చేసుకోవడం మంచిదన్నమాట. ఇంకా అడుగుతున్నారు ఈ పూజ ఎలా చేసుకోవాలక్క అని అడుగుతున్నారు. ఇది పూజ అనేది అందరూ చేసుకోవచ్చా లేకపోతే ఆనవాయి ప్రకారం చేసుకోవాలా అని నాకు తెలియదండి పూర్తిగాని. ఎందుకంటే చాలామంది అంటారు ఆ నోములు చేసుకోవడానికి ఆనవాయి ఉండాలి, తోరాలు ఉండాలి అంటారు.
ఫస్ట్ నుంచి తోరం కట్టుకుంటాం కదండి, పూజ చేసుకునే ప్రతి సంవత్సరం కూడా తోరం తెచ్చుకుంటాం అనమాట. ఆ తోరానికి పూజ చేసి మనం ముందు సంవత్సరం కట్టుకున్న తోరాలతో కలిపి పూజ చేసి, మేమైతే పూజ అయిపోయిన తర్వాత ఆ ముందు సంవత్సరం తోరాలతో కలిపి ఈ కొత్త తోరాన్ని కలిపేసి కట్టుకుంటాం అనమాట. అలా పూజ అయితే మేము చేసుకుంటాము. అది ఒక్కొక్కరికి ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలా ఉంటుంది కదా, మేమైతే ఇలా చేసుకుంటాము. అది అందరూ చేసుకోవచ్చో పూజ లేదో లేకపోతే అనవై ప్రకారం చేసుకోవాలి అన్నది నాకైతే పూర్తిగా తెలియదు అనమాట. ఎవరినైనా పంతులు గారిని తెలుసుకొని చేసుకోవడం మంచిది. ఇంకా ఈ పూజ చేసుకోవడానికి ఉదయం నుంచి సాయంత్రం చుక్కను చూసే వరకు కూడా ఉపవాసం అయితే ఉండాలండి. కటిక ఉపవాసం ఉండాలి. పూజ అయితే ఏ టైంలో అన్నా చేసుకోవచ్చు, ఎందుకంటే పంతులు గారు రావడాన్ని బట్టి మనకి వీలుని బట్టి పూజ అయితే చేసుకుంటాము. రోజు మొత్తంలో చుక్కను చూసే సాయంత్రం వరకు ఏదో టైంలో మనం పూజ అయితే చేసుకోవచ్చు. మా సైడ్ అయితే ఆడవాళ్ళు అయితే సాయంత్రం వరకు ఉపవాసం ఉండి చుక్కను చూసిన తర్వాత తింటారనమాట. మగవాళ్ళు అయితే కొంచెం ఉండలేరు కదా, ఒక్కొక్కరికి షుగర్లు బీపీలు వల్ల ఉండలేరు కాబట్టి పూజ అయిపోయిన తర్వాత టీ చుక్క కూడా తాగుతారు. టీ కాఫీ లేకపోతే దేవుడి దగ్గర పెట్టిన పళ్ళు అవి ఉంటాయి కదా, అవి తింటారనమాట. భోజనం అది చేయరు కానీ, భోజనం టిఫిన్ లాంటివి చేయరు కానీ టీ తాగి పళ్ళు ఏదైనా తింటారనమాట. సాయంత్రం వరకు ఉపవాసం అయితే ఉండలేని వాళ్ళు ఉండేవాళ్ళు ఉండొచ్చు. నాకైతే పెళ్ళికి ముందే నోముల పూజ తెలుసు, ఎందుకంటే మాకు కూడా నోములు ఉన్నాయన్నమాట. కేదారేశ్వర వ్రతం ఉంది మా అమ్మగారింటి దగ్గర కూడా. అందుకని చెప్పి నాకు ఈ పూజా విధానం ఎలా చేసుకోవాలి అని అంతా ముందే తెలుసు అనమాట. మా అత్తగారు పెళ్ళయిన తర్వాత మా అత్తగారికి కూడా నోములు అయితే ఉన్నాయి. నాకు అది కొంచెం ఈజీ అనిపించింది అనమాట, ఎలా ఉండాలి ఎలా చేసుకోవాలి అని చెప్పి. అత్తయ్య గారిని అడగక్కర్ లేకుండా నేనే చేసేసుకునేదాన్ని. నీకు తెలుసా అని అడిగారు. అడిగితే మా ఇంటి దగ్గర కూడా నోములు ఉన్నాయండి అని చెప్పేదాన్ని అనమాట. ఇంకా బయట పూజ అయితే చేసేసుకున్నానండి. తర్వాత శివయ్య పార్వతీదేవి శనికాలు రోలుకి దగ్గర కూడా దీపారాధన చేసుకున్నాను. ఈ కార్తీక మాసంలో అనే కాదండి, ప్రతి సోమవారం శుక్రవారం కూడా నేను అక్కడ పూజ చేసుకుంటాను. కార్తీక మాసం కాబట్టి ఆవనేతి దీపాలు అయితే పెట్టుకుంటున్నాను అనమాట. సోమవారం కంపల్సరీ ఆవనేతి దీపాలు అయితే పెట్టుకుంటున్నానండి కార్తీక మాసంలో. ఉత్తి రోజుల్లో అయితే మామూలుగా నార్మల్గా పసుపు కుంకుమ పెట్టి పూజ అయితే చేసుకుంటాను. ఇంకా బయట పూజ అయిపోయిన తర్వాత ఇంట్లోకి వచ్చి నైవేద్యాలకైతే ఫస్ట్ శనగపప్పుని అయితే ఉడకపెట్టాలి కదా, బూరెలు అయితే వేయాలి కాబట్టి శనగపప్పుని ఉడకబెడదాం కదా అని చెప్పి గిన్నె అయితే తీసుకుని శుభ్రంగా కడిగేసుకుని పప్పు అదిని పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెట్టుకున్నానండి. ఇంకా ఫస్ట్ పెట్టే గిన్నె కాబట్టి నీట్గా ఇలా పూజ చేసుకోవడానికి మనం వండే ప్రసాదాలు కాబట్టి ఇలా నీట్గా పసుపు కుంకుమ పెట్టి గ్యాస్ మీద అయితే ఓం నమ శివాయ అనుకుంటూ గిన్నె అయితే పెట్టేశాను. పప్పు ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు ఇంట్లో కూడా పూజ చేసేసుకోవచ్చు కదా అని చెప్పి ఇంట్లో కూడా ఆవునేతితో దీపాలు అయితే వెలిగించుకున్నానండి. అరటి డిప్పల్లోనే వెలిగించుకున్నాను అనమాట. మళ్ళీ సాయంత్రం కానీ మధ్యాహ్నం కానీ పూజ చేసుకుంటాం కదా పీఠం పెట్టుకుని, ఆ టైంలో మళ్ళీ దీపారాధన అయితే చేసుకుంటాను. అందుకని నార్మల్గా దీపాలు అయితే వెలిగించేసుకున్నాను అనమాట.
ఇంకా ఇంట్లో కూడా దీపారాధన చేసుకుని పూజ చేసుకున్న తర్వాత ప్రసాదాలు అయితే ఇంకా స్టార్ట్ చేశానండి. వండడం, నైవేద్యాలు వండడం స్టార్ట్ చేశాను. ఏ టైంలో వస్తారో పంతులు గారు తెలియదు కాబట్టి మనం అన్నీ రెడీ చేసుకుని ఉంచుకుంటే రాగానే పూజ అయితే చేసేస్తారు. అందుకని చెప్పి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా పనులన్నీ టకటకా చేసుకుంటున్నాను. అక్క మీరు ఒక్కరే చేసుకుంటున్నారేంటి పనులన్నీ, మీకు ఎవరు రారా చేసేవాళ్ళు అని అడుగుతున్నారు. వస్తారండి, కాకపోతే నేను కూడా అంత ఎవరిని బలవంత పెట్టను అనమాట. నాకు చేసేసుకుంటాను, నాకు ఈజీగానే అనిపిస్తుంది. ఇది పని అని ఏమీ అనిపించదు. ఎందుకో దేవుడికి చేసుకునే ప్రసాదం నా చేతులతో వండి పెట్టుకుంటే అదో తృప్తిగా ఉంటుంది అనమాట. ఇదో పెద్ద పని కింద మళ్ళీ ఇంకొకరిని పిలిచి సాయానికి ఏదోలా అనిపిస్తుంది. ఇదేం పెద్ద పని కాదు కదా, చేసేయచ్చులే అనిపిస్తుంది. ఎంత వంట అయినా నాకేం పెద్ద పని అనిపించదండి ఒకదాన్ని చేసుకోవడానికి. వస్తారు పిలిస్తే, కానీ నేను కూడా ఇబ్బంది పెట్టను అనమాట ఎవరిని కూడా. ఎందుకు పిలిచి వాళ్ళని ఇబ్బంది పెట్టడం అని చెప్పి ఎవరిని పిలవను. అమ్మ అయితే ఓకే, కానీ లేదు కదండి, నాకు అనిపిస్తుంది మా అమ్మ ఉంటే బాగుండు, ఇలా వచ్చి ఏదైనా పూజలకి వచ్చి హెల్ప్ చేస్తుంది కదండి. మనం ఏమీ చెప్పక్కర్లేదు అమ్మకైతే, అన్నీ అమ్మే చేసుకుంటూ వెళ్ళిపోతుంది అనమాట. అదే ఎవరినైనా కాకేసామనుకోండి, ఇలా చేయండి అలా చేయండి అంటే చెప్తూ వాళ్ళ వెనకాలే తిరుగుతూ ఉండాలి, అదొకటి. అందుకని చెప్పి ఇంకెవరిని ఇబ్బంది పెట్టడానికి ఇష్టం లేక నేనైతే ఎవరికి చెప్పను రమ్మని. అత్తయ్య గారు ఉండేటప్పటి నుంచి నాకైతే అలవాటైపోయిందండి. అప్పుడు అత్తయ్య గారు కూడా ఏం చేసేవారు కాదు, అంతా నేనే ప్రిపేర్ చేసుకుని అన్నీ రెడీ చేసుకుని పూజకైతే రెడీ అయ్యేదాన్ని. అప్పటి నుంచి అలవాటు అయిపోయిన వల్ల నాకు ఈ పని పెద్ద పని అనిపించదు, ఈ వండడానికి అది పెద్ద అనిపించదు. ఇప్పుడు ఇంకా చాలా తక్కువే వండుతున్నాను, ఇంకా ఎక్కువ వండేవాళ్ళం అనమాట. మూడు కేజీలు పప్పు వేసేవాళ్ళము, మినప్పప్పు, ఇంకా కేజీన్నర రెండు కేజీలు శనగపప్పు వేసేవాళ్ళము. ఇప్పుడు చాలా తగ్గిపోయిందండి. మా అత్తయ్య గారు ఉన్నప్పుడైతే అలా చేసేవాళ్ళం అనమాట. ఇంకా అత్తయ్య గారు వాళ్ళు కూడా చాలా తక్కువ. మా ఇంటి దగ్గర అయితే నిజంగా ఉదయం స్టార్ట్ చేస్తే, ఉదయం ఆరు గంటలకు స్టార్ట్ చేస్తే ఈవినింగ్ సాయంత్రం ఆరు గంటల వరకు వండుతూనే ఉండేవారు. అలా ఉండేవారు అనమాట. ఊరు ఊరంతా పంచిపెట్టేదండి మా నానమ్మ అయితే. అలా వండించేది. నోవులు అంతా చాలా బాగా చేసుకునే వాళ్ళం నోములైతే, కేదారేశ్వర వ్రతం అయితే. ఇప్పుడైతే చాలా అంటే చాలా ఒక్క టెన్ పర్సెంట్ ఏమో, హండ్రెడ్ పర్సెంట్లో టెన్ పర్సెంట్ వండుతున్నానేమో, అది పెద్ద లెక్కల్లో కూడా రాదు నాకైతే. నేను నైవేద్యాలు ప్రిపేర్ చేయడం అయితే నాకు ఒక రెండు గంటల్లో పూర్తయిపోయిందండి. పదకొండు గంటలకల్లా నా నైవేద్యాలన్నీ అయిపోయాయి. మిగతా పనులన్నీ చేసుకున్నాను అనమాట. వంట పెద్ద సమస్య అనిపించదు అనమాట నాకు. అందుకని చెప్పి ఇంకా ఈ వంట దగ్గరికి ఎవరి హెల్ప్ అని చెప్పి అనుకోను, నాకు నేనే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకుంటాను. నాకు నేనే చేసుకున్నప్పుడే కొంచెం త్వరగా అవుతున్నట్టు అనిపిస్తుంది అనమాట. ఎవరినైనా హెల్ప్ చేయమంటేనే కొంచెం ఆలస్యం అయిపోతుంది అనిపిస్తుంది. కానీ నాకు జనం అంటే చాలా ఇష్టం అండి. ఇంట్లో అలా ఎవరైనా వస్తూ సరదాగా మాట్లాడుకుని కూర్చొని అలా చాలా ఇష్టం. ఇలా పని చేయించుకోవడానికి పిలవబుద్ధి కాదు, కానీ సరదాగా ఉండి మాట్లాడుకోవడానికి, నేను వండి పెట్టింది తినడానికి వస్తే చాలా ఇష్టం అనమాట. అలా మా అత్తయ్య వాళ్ళు ఎవరు వచ్చినా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఎవరో ఒకరు వస్తే బాగుండు వస్తే బాగుండు అనుకుంటాను. పని చేయడానికి అయితే కాదండి, పని చేయడానికి ఎప్పుడూ పిలవను. సరదాగా వచ్చి ఉండటం అంటే నాకు చాలా ఇష్టం అనమాట. పని అయితే ఎంత పనైనా నేనే ఈజీగా చేసేసుకుంటానండి. పెద్ద పని లెక్కేసుకోను అనమాట, ఈ పని ఆ పని అని చెప్పి. ఇంకా మాట్లాడుతూనే పూర్ణాలు అయితే రెడీ అయిపోయాయి. పూర్ణాల రెసిపీ చాలామంది అడిగారండి, చాలాసార్లు పెట్టాను కూడా నేను వీడియోస్లో పూర్ణాల రెసిపీ. ఏం లేదండి, చాలా ఈజీ. శనగపప్పు ఉడికిపోయిన తర్వాత, బాగా మెత్తగా ఉడికిపోయిన తర్వాత నీళ్ళుంటే నీళ్ళన్నీ వంచేసి బెల్లం వేసి బాగా పాకం రానివ్వాలి. బెల్లం వేసిన తర్వాత కరిగిపోయి కొంచెం జారుగా ఉంటుంది. ఆ జారుగా ఉన్నదంతా గట్టిగా అయిపోవాలన్నమాట. పూర్ణం ఇలా ఉండ చుడితే ఉండ అయ్యే వరకు కూడా కలుపుతూ అడుగంటకుండా కలుపుతూ మనం పూర్ణాన్ని అయితే రెడీ చేసుకోవాలి. లోపల స్టఫింగ్ని రెడీ చేసుకోవాలన్నమాట. అలా గట్టి పడిన తర్వాత ఉండ అవుతుంది అన్నప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసుకొని కొంచెం చల్లారిన తర్వాత మనం ఉండలు చుట్టుకుంటే సరిపోతుందండి. నేనైతే ఉండలు చుట్టేసుకున్నాను, అలా కింద కూర్చుని అక్కడే ఉండలు చుట్టేసుకున్నాను అనమాట. ఆ ఉండలు చుట్టేలోపు గ్యాస్ మీద అన్నం అలాగే పప్పు బియ్యం కలిపిన పులగం కూడా పెట్టేసుకున్నానండి. అత్తేసులు కూడా మేము నైవేద్యంగా పెట్టుకుంటామన్నమాట. నోములకి నైవేద్యంగా ఏం పెడతాను అంటే బూరెలు, గారెలు, అత్తేసర, పరమాన్నం, చలివిడి, వడపప్పు పెట్టుకుంటామండి. మా ఆనవాయి అనమాట. నోములకు కూడా ఏమేమి నైవేద్యాలు పెట్టుకోవాలి అనేది కూడా ఆనవాయి ఉంటుంది. కొంతమందికి బూరెలు నోములు ఉంటాయి, కొంతమందికి అరిసెల నోములు ఉంటాయి. అలాగా ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉంటాయి అన్నమాట. అలాగా ఎవరి ఆనవాయి ప్రకారం ఆ నైవేద్యాలు వండుకుని పెట్టుకుంటారు. మాకైతే బూరెల నోములే, అందుకని చెప్పి నేనైతే బూరెలు వేస్తున్నాను అనమాట. పూర్ణాలు చుట్టడం కూడా అయిపోయిన తర్వాత పిండి అయితే కలుపుతున్నానండి. నేనైతే మినపగుళ్ళు తీసుకుంటాను, సాఫ్ట్గా మెత్తగా వస్తాయన్నమాట బూరెలేంటి గారెలేంటి. అందుకని చెప్పి మినపగుళ్ళు ఉదయం నాలుగు గంటలు నానబెట్టుకుంటే మనకి పిండి అనేది బాగుంటుంది. నానబెట్టిన తర్వాత రెండుసార్లు కడిగేసుకుని మిక్సీ జార్లోనే ఆడుకుంటున్నానండి. గ్రైండర్లో ఆడుతుంటే ఎంత టైం వేస్ట్ అయిపోతుందో, అలా దాని దగ్గరే కూర్చొని పిండి ఆడుకోవడానికే సగం టైం పట్టేస్తుంది. అందుకని చెప్పి ఈ మధ్య నేను మిక్సీ జార్లోనే కొంచెం జారుగా ఆడుకుంటే మనకి పిండి అనేది మిక్సీలో ఆడుకున్నా సరే బూరైనా గారైనా గట్టి పడదనమాట. మిక్సీలో ఆడుకుంటే గట్టిగా వస్తున్నాయి అక్క, టిప్ ఏదైనా ఉంటే చెప్పండి అని అడిగారు. ఏదైనా మిక్సీలో ఆడుకున్నప్పుడు మినపగుళ్ళు తీసుకుంటే మనకి బూరేంటి గారేంటి సాఫ్ట్గా మెత్తగా ఉంటాయండి. అదే తొక్కపప్పు తీసుకుంటే గట్టిగా వస్తాయన్నమాట. ఎప్పుడైనా మిక్సీ జార్లో ఆడుకోవాలి, ఎప్పుడైనా సరదాగా టిఫిన్స్ వేసుకోవాలి అన్నా మిక్సీ జార్లో వేసేసుకుని టకటక వేసేసుకోవచ్చు అనమాట. అలాంటప్పుడు గుళ్ళపప్పు తీసుకున్నాం అనుకోండి, మనకి బూరైనా గారైనా మెత్తగా వస్తుంది. ట్రై చేయండి ఒకసారి. మనం పిండి ఆడుకున్నప్పుడు మాత్రం కొంచెం జారుగా ఆడుకోవాలి. గట్టిగా గారెల పిండి గట్టిగా ఆడతారు కదా, తొక్కపప్పుకైతే గట్టిగా ఆడుకోవాలి, కానీ గుళ్ళపప్పుకి అవసరం లేదండి. కొంచెం వాటర్ తగిలించి జారుగా ఆడుకుంటే సరిపోతుంది. మరీ జారు అన్నానని చెప్పి దోశల పిండిలా అయితే ఆడకండి, మీడియంగా ఆడుకోండి. ఇక్కడ నేనైతే అలాగే ఆడుకున్నాను. పిండి ఆడుకున్న తర్వాత వరిపిండి అయితే వేసుకున్నాను. నేనైతే కొలత ప్రకారం ఏమీ వేయనండి, నా ఉజ్జాయింపు ప్రకారం చేతికి తగులుతూ ఉంటుంది, ఆ ఉజ్జాయింపు ప్రకారం వేసుకుంటాను. మీకు కొలత కావాలంటే ఒక గ్లాస్ మినప్పప్పుకి రెండు గ్లాసులు వరిపిండి కానీ, లేకపోతే ఇంకా నూనె లాగుతున్నాయంటే ఒక అరసాలు వేసుకోవచ్చు అనమాట. అలాగా బియ్యపిండి కలుపుకుని బూరెలు అయితే వేసుకోవచ్చు. చాలా బాగా వస్తాయి. ఈసారి అయితే ట్రై చేయండి, చాలా ఈజీ కూడా. బూరెలు వేయడం పెద్ద కష్టమేం కాదు. పూర్ణంని కవర్ చేస్తూ ఇలా పైన తోపు ఎక్కువ పెట్టుకుని బూరె అయితే వేసేసుకోవచ్చు. ఇంకా నా ప్రసాదాలు అయితే అన్నీ రెడీ అయిపోయాయి. పూర్ణాలు వేసిన తర్వాత గారెలు కూడా వేసేసాను. గారెలు కూడా చాలా బాగా వచ్చాయి చూడండి. నేను మిక్సీలోనే ఆడుకున్నాను, చాలా మెత్తగా స్పాంజిల్లా వచ్చాయన్నమాట. ఇంకా పరవన్నం, అత్తేసరన్నం, చలివిడి వడపప్పు కూడా కలిపేసుకున్నాను. వీడియో అయితే క్లారిటీగా తీయలేదండి, ఎందుకంటే అక్కడొకటి అక్కడొకసారి అప్పుడొకసారి తీయడం అయ్యింది. నేను హడావిడిగా పని చేసుకుంటూనే వెళ్తూ ఉన్నాను, ఎందుకంటే వీడియోస్ కోసం చూస్తే ఇంకా అటు ఇటు తిరుగుతూ ఉంటే టైం వేస్ట్ అయిపోతుంది. ఈలోపు పంతులు గారు వచ్చారంటే మనకి పూజ హడావిడి హడావిడి అయిపోతుంది. ఎప్పుడు పూజ దగ్గర కూర్చున్నప్పుడు ప్రశాంతంగా కూర్చుని ఆ దైవనామ స్మరణ చేస్తూ పూజ చేసుకోవాలి. నేను అదే అనుకుంటాను. వీడియోస్ కోసం పట్టించుకోను, ఎందుకంటే వీడియోస్ పట్టించుకుంటూ కూర్చున్నాం అనుకోండి మన ధ్యాస అంతా వీడియో మీద ఉంటుంది, ఎలా తీస్తున్నారు ఏంటి అనేది. అందుకని చెప్పి పూజ టైంలో మ్యాక్సిమం నా వీడియోస్ అన్నీ చూస్తే తెలుస్తుంది. పూజ చేసుకునే టైంలో నేను వీడియో తీయను. పూజ చేసుకునే టైంలో వీడియో తీసాను అనుకోండి మన ధ్యాస అంతా అక్కడే ఉంటుంది అనమాట. పూజ చేసుకున్నప్పుడు లేకపోతే లాస్ట్లోనో ఫస్ట్లోనో చిన్న బిట్ తీసేసి వదిలేస్తానమాట. అలాగే ఇప్పుడు కూడా నేను పంతులు గారు వచ్చిన తర్వాత వీడియో అయితే ఏం తీయలేదండి. ఎప్పుడు ఫస్ట్లో నేను అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను, అప్పుడు తీసాను వీడియో. తర్వాత పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ తీసుకున్నాను. నేనైతే కూర్చొని ప్రశాంతంగా పూజ చేసుకుంటానండి, అలాగే ఉండాలి నాకు పీస్ఫుల్గా. పూజ చేసుకున్నప్పుడు ఎటువంటి సైలెన్స్గా, ఎటువంటి సౌండ్స్ అది వస్తూ ఇంకొక దాని మీద ధ్యాస లేకుండా ప్రశాంతంగా కూర్చొని పూజ అయితే చేసుకోవాలి. ఇంకా నేనైతే పిండి వంటలన్నీ వండేసిన తర్వాత, నైవేద్యాలన్నీ వండేసిన తర్వాత అవి దేవుడి రూమ్లో పెట్టేసి దేవుడి గది కూడా నీట్గా సర్దేసుకున్నాను. వీడియో ఎందుకు అక్కడక్కడ అంటే మా హస్బెండ్ ఒక పని మీద వెళ్తున్నారు, నేను ఒక పని చేసుకుంటున్నాను. ఆయనేమో బయట ఏదైనా తేవడానికి, పత్తి తేవడానికి, పళ్ళు తేవడానికి అది వెళ్ళడంతో నేను ఇంకా వీడియోస్ మళ్ళీ స్టాండ్కి పెట్టి వెళ్ళి ఆఫ్ చేసుకోవడం, ఆన్ చేసుకోవడం అదో పని కింద అనిపించి వీడియో అయితే ఇలాగా ఆయన ఉన్నప్పుడే తీసానండి. మా వాడుని తీయమంటే ఒక్కొక్కసారి ఇంకో నా తలకాయలు ఎగర ఎగరగొట్టేస్తూ తీస్తాడనమాట ఆయన తీయమంటే మా వాడిని. ఇంకా దేవుడి దగ్గర మొత్తం అంతా సర్దుకున్న తర్వాత నేను పన్నెండున్నరకి నా సర్దుకోవడం అంతా దేవుడి దగ్గర సింపుల్గా ఇలా అలంకరణ అయితే చేసుకోవడం అయిపోయిందండి. దేవుడి దగ్గర అయిపోయిన తర్వాత నేను బయట వాకిళ్ళు అయ్యి తుడిచేసుకున్నాను. ఎందుకంటే పూజ అయిన తర్వాత మళ్ళీ తుడుచుకోవడం అంటే అవ్వదు కదా, ఇంకా తుడుచుకోకూడదు కూడా పూజ అయిన తర్వాత అని చెప్పి ముందే వాకిలి నిండా ఆకులు అవి ఉంటే చిరాగ్గా ఉంటే పూజ ఎలా చేసుకోబుద్దేస్తుంది అని చెప్పి మొత్తం వాకిళ్ళన్నీ తుడిచేసుకుని నేను కూడా ఫ్రెష్ అయిపోయి చీర అయితే కట్టేసుకున్నాను. చీర కట్టుకుని కాళ్ళకి పసుపు అయితే రాసేసుకున్నానండి. ఎప్పుడు కేదారేశ్వర వ్రతానికి మేమైతే పట్టు చీర కట్టుకుంటాము. పెళ్లి పట్టు చీర అనమాట ఇది. ప్రధానంలో పెట్టిన పెళ్లి పట్టు చీర ఇదే కట్టుకుని పూజ చేస్తాము. లేకపోతే పసుపు ముచ్చుపు చీర ఉంటుంది కదా, అది కూడా కట్టుకోవచ్చు. అదైతే పిల్ల పుట్టిన తర్వాత ఉయ్యాలకైతే వేసేసామండి. అందుకని చెప్పి అది వాడట్లేదు. అదైతే నేను దేవుడి దగ్గర కూర్చొని పూజ చేసుకోవడానికి కూర్చునే మ్యాట్ లాగా వాడుతున్నాను అనమాట. పసుపు ముచ్చు చీర కదా, మంచిది కదా అని చెప్పి. ఇంకా నేను దేవుడి దగ్గరికి ఏదైనా కావాల్సినవి ఉంటే అవన్నీ దగ్గర పెట్టేసుకున్నాను అమ్మారిలో. ఎందుకంటే పూజారి గారు వస్తారు కదా, వచ్చిన తర్వాత మనం ఎటువంటి ఇది కావాలి అది కావాలని లేకుండా అన్నీ దగ్గర ఉంటే పూజ ప్రశాంతంగా చేసుకోవచ్చు కదా అని చెప్పి అన్నీ రెడీ చేసుకుని ఉంటే పంతులు గారు రావడం లేట్ అయిపోయిందనమాట. మాకైతే చాలా లేట్ అయిపోయిందండి. రెండు గంటలకి రెడీ అయ్యి ఉంటే సాయంత్రం నాలుగున్నరకు వచ్చారనమాట. వచ్చిన తర్వాత పూజ అయితే మాత్రం చాలా బాగా చేశారు. లేట్ ఎందుకంటే మా ఊరంతా కూడా ఈవేళ నోములండి, కేదారేశ్వర వ్రతం. అందుకని చెప్పి ఒక్కొక్కరి దగ్గరికి వెళ్ళడం రావడం లేట్ అవుతుంది కదా, వాళ్ళది తప్పు అనుకోకూడదు. ఈ పూజకి మెయిన్ వచ్చేసి తోరం పూజ చేస్తారండి, కలస పూజ. ఇంకా ఆ శివయ్యకు బిలవదళాలతో అష్టోత్తరం అయితే చదువుకొని ఇంకా లాస్ట్లో తోరం కట్టేసుకొని కథ అయితే వినాలండి. అక్షింతలు పట్టుకొని కథ విన్న తర్వాత పూజ అయితే ముగుస్తుంది అనమాట. పంతులు గారికి సంభావన ఇచ్చేసి మేమైతే మా ఊరి శివాలయానికి అయితే బయలుదేరామన్నమాట. అక్కడ గుడిలో శివయ్య దర్శనం చేసుకుని ఇంటికి వచ్చిన తర్వాత తులసమ్మకు కూడా పూజ చేసుకుని దీపారాధన అయితే చేసేసుకున్నాను. ఇంటికి వచ్చే టైంకి ఆరైపోయిందనమాట. ఇంకా తులసమ్మ దగ్గర పూజ చేసుకుని చుక్కను చూసి తర్వాత మా దేవుడి చేత కూడా అక్షింతలు వేయించేసుకుని దేవుడి దగ్గర ప్రసాదాలు ఉంటాయి కదా, అవైతే మా ఆయనకి పెట్టాను. ఉదయం నుంచి ఉపవాసం కదా, నీరసం వచ్చేసింది అనమాట. దేవుడి దగ్గర ప్రసాదాలు మేమే తినాలండి, ఎవరికి పెట్టకూడదనమాట. ప్రసాదం తినేసి మా ఆయన అయితే బూరెలు పంచిపెట్టడానికి అయితే వెళ్ళారు ఇరుగు పొరుగు వాళ్ళకి ఇంకా చుట్టాలకి. వచ్చిన తర్వాత ఆయన నేను కలిసి ఆకులో భోజనం అయితే చేసాము. మా అక్క అయితే ఉంది, మా అక్క తీస్తుంది అనమాట వీడియో. ఉపవాసం చేసి అస్సలు ఎక్కదు కదండి భోజనం, కానీ తినాలి. అన్నీ కూడా దేవుడి దగ్గర పెట్టినవే తినేసామండి, ఎందుకంటే అవి బయట ఎవరికి పెట్టకూడదనమాట. ఇంకా ఉదయం పొండిన పులగం ఉంది కదా, దాంట్లో కొంచెం పెరుగేసుకుని తినేసాము. తిన్న తర్వాత మా ఆయన అయితే పడకేసేసారు. నేనైతే ఎక్కడొక్కడ చక్క పెట్టుకొని కొన్ని సామాన్లు ఉంటే అవన్నీ తోమేసుకొని అప్పుడు పడుకున్నాను. టైం అయితే పదకొండు అయింది. ఇంతే ఈ వీడియో, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.